ఓం శాంతి. 15-12-2024. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సేవతో పాటు తోడు తోడుగా ఇప్పుడు సంపన్నంగా ఏ ప్లాన్ తయారు చేయండి. కర్మాతీతంగా అవ్వాలి అని తపన పెట్టుకోండి. రివైజ్ 28/2/2003. ఈరోజు శివబాబా శాలిగ్రామాలైన తన పిల్లల జతలో తన మరియు పిల్లల అవతరణ యొక్క జయంతిని జరుపుకునేందుకు వచ్చారు. ఈ అవతరణ యొక్క జయంతి ఎంత అద్భుతమైనది. తండ్రి పిల్లలకు మరియు పిల్లలు తండ్రికి పదమాపదం శుభాకాంక్షలను ఇస్తున్నారు. నలువైపులా ఉన్న పిల్లలు సంతోషంతో నాట్యం చేస్తున్నారు. వాహ్ బాబా వాహ్ వాహ్, శాలిగ్రామ ఆత్మలమైన మేము వాహ్ అనే పాట పాడుతున్నారు. మీ ఈ జన్మదినం యొక్క స్మృతి చిహ్నమునే ద్వాపరం నుండి ఇప్పటి వరకు భక్తులు కూడా శివరాత్రి రూపంలో జరుపుకుంటూ ఉన్నారు. భక్తులు కూడా భావనలో తక్కువగా ఏమీ లేరు, కానీ వారు భక్తులు, పిల్లలు కాదు. వారు ప్రతి సంవత్సరము జరుపుకుంటారు. మీరు పూర్తి కల్పంలో ఒక్కసారి అవతరణ యొక్క మహత్వాన్ని జరుపుకుంటారు. వారు ప్రతి సంవత్సరము వ్రతం ఉంచుకుంటారు. వ్రతాన్ని ఉంచుకుంటారు మరియు వ్రతాన్ని తీసుకుంటారు కూడా. మీరు ఒకేసారి వ్రతాన్ని తీసుకుంటారు. వారు మిమ్ములనే కాపీ చేశారు, కానీ మీరిచ్చే మహత్వము మరియు వారి స్మృతి చిహ్న మహత్వంలో తేడా ఉంది. వారు కూడా పవిత్రత వ్రతాన్ని తీసుకుంటారు, కానీ ప్రతి సంవత్సరం కేవలం ఒకరోజు కొరకు మాత్రమే వ్రతం తీసుకుంటారు. కానీ మీరందరూ కూడా జన్మ తీసుకుంటూనే ఒకేసారి పవిత్రత వ్రతాన్ని తీసుకున్నారు కదా. తీసుకున్నారా లేక తీసుకోవాలా? తీసేసుకున్నారు కదా. మీరు ఒకేసారి తీసుకున్నారు. వారు ప్రతి సంవత్సరము తీసుకుంటారు. అందరూ తీసుకున్నారా? కేవలం బ్రహ్మచర్యమే కాదు, సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతాన్ని తీసుకున్నారు. పాండవులు సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతాన్ని తీసుకున్నారా? లేకుంటే కేవలం బ్రహ్మచర్యం మాత్రమే సరిపోతుందా? బ్రహ్మచర్యం అనేది పునాది, కానీ కేవలం బ్రహ్మచర్యమే కాక దీనితో పాటు మరో 4 కూడా ఉన్నాయి. ఆ నాలుగింటి కొరకు కూడా వ్రతం తీసుకున్నారా లేక కేవలం ఒకదాని కోసమే తీసుకున్నారా? చెక్ చేసుకోండి.
క్రోధం చేసుకోవచ్చు అనే అనుమతి అయితే ఉంది కదా, అనుమతి లేదా? కొద్ది కొద్దిగా క్రోధం చేసుకోవాల్సి వస్తుంది కదా, చేసుకోవాల్సిన అవసరం రాదా? పాండవులు చెప్పండి, క్రోధం చేసుకునే అవసరం రాదా? చేసుకోవాల్సి వస్తుంది కదా. బాప్దాదా చూశారు, క్రోధము మరియు దాని సాథీలన్నింటినీ అనగా మహాభూతాలనైతే త్యాగం చేశారు. కానీ ఎలాగైతే మాతలకు ప్రవృత్తిలోని వారికి పెద్ద పిల్లలపై అంత ప్రేమ ఉండదు, మోహం ఉండదు, కానీ మనవలు ముని మనవలపై చాలా ప్రేమ ఉంటుంది కదా. చిన్న చిన్న పిల్లలు చాలా ప్రియం అనిపిస్తారు. బాప్దాదా కూడా ఏం చూశారు అంటే పిల్లలకు కూడా పంచవికారాలు అనే మహాభూతాల యొక్క మహారూపాలపై ప్రేమ తగ్గిపోయింది. కానీ ఈ వికారాల చిన్న చిన్న పిల్ల పాపలు అనగా ఏవైతే అంశమాత్రంగా వంశమాత్రంగా ఉన్నాయో వాటిపై ఇప్పుడు కూడా కొద్ది కొద్దిగా ప్రేమ ఉంది. ప్రేమ ఉందా? అప్పుడప్పుడు ప్రేమ అయితే కలుగుతుంది, కలుగుతుంది కదా. మాతలు కలుగుతుందా? డబల్ విదేశీలకు క్రోధం రాదా? చాలామంది పిల్లలు చాలా చతురతతో మాట్లాడతారు. ఏం మాట్లాడతారో వినిపించేదా? ఒకవేళ వినిపిస్తే ఈరోజు వాటిని వదిలేయాల్సి వస్తుంది. తయారుగా ఉన్నారా? వదిలేందుకు తయారుగా ఉన్నారా? లేకుంటే ప్రతి సంవత్సరం ఫైలులో కాగితం జమ చేసినట్లు మరొక కాగితం జమ చేస్తారా? తండ్రి వద్ద మీ ప్రతిజ్ఞల ఫైల్స్ చాలా చాలా పెద్దవిగా అయిపోయాయి. అలా ఇప్పుడు కూడా ప్రతిజ్ఞ యొక్క మరొక కాగితాన్ని ఆ ఫైలులో కలపరు కదా. ఫైనల్ చేస్తారా లేక ఆ ఫైలులో వేసేస్తారా? ఏం చేస్తారు చెప్పండి? టీచర్లు ఏం చేస్తారు? ఫైనల్ చేస్తారా? చేతులు ఎత్తండి. ఊరికే ప్రతిజ్ఞ చేయకండి. తర్వాత బాప్దాదా కొద్దిగా రూపాన్ని ధారణ చేస్తారు, సరేనా? డబల్ విదేశీలు ఫైనల్ చేస్తారా? అంటే ప్రతిజ్ఞలన్నీ పాటిస్తారా? ఫైనల్ చేసేవారు చేతులెత్తండి. టీవీలో చూపించండి. చేతిని చిన్నదిగా ఎత్తేవారు త్రేతాయుగీలు, చేతిని పెద్దదిగా ఎత్తండి, మంచిది. తండ్రి మరియు పిల్లల మధ్య వార్తాలాపం ఎలా ఉంటుందో వినండి. బాప్దాదా చిరునవ్వుతో ఉంటారు. క్రోధం ఎందుకు చేసుకున్నారు అని బాబా అడుగుతారు. అందుకు పిల్లలు నేను కోపం చేసుకోలేదు, కానీ నాకు కోపం తెప్పించారు అని అంటారు. నేను చేసుకోలేదు కానీ నాకు తెప్పించారు అని అంటారు. ఇప్పుడు తండ్రి ఏమనాలి? ఇంకా ఏమంటారు అంటే, ఒకవేళ మీరు అక్కడ ఉంటే మీకు కూడా కోపం వచ్చేసేది బాబా, ఇలా మధురాతి మధురమైన మాటలు మాట్లాడతారు కదా. మీరు నిరాకారం నుండి సాకార శరీరాన్ని తీసుకుని చూడండి, మీకు కూడా ఆ విషయాలకు కోపం వస్తుంది అని కూడా అంటారు. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి మధురమైన పిల్లలను తండ్రి ఏమనాలి? అయినప్పటికీ తండ్రి దయాహృదయులుగా అవ్వాల్సే వస్తుంది. మంచిది, ఇప్పుడు క్షమిస్తున్నాను కానీ ఇక ముందు చేయకండి అని అంటారు. కానీ చాలా మంచి మంచి జవాబులు ఇస్తారు. బ్రాహ్మణులైన మీకు అన్నింటికంటే పెద్ద అలంకరణ పవిత్రత. అందుకే మీ చిత్రాలను ఎంతగానో అలంకరిస్తారు. ఇది మీ పవిత్రత యొక్క స్మృతి చిహ్న అలంకారం. పవిత్రత అంటే సంపూర్ణ పవిత్రత, అంతేకాని పని నడిపించే పవిత్రత కాదు. సంపూర్ణ పవిత్రత మీ బ్రాహ్మణ జీవితానికి అన్నిటికంటే పెద్ద ఆస్తి, రాయల్టీ మరియు పర్సనాలిటీ. అందుకే భక్తులు కూడా ఒక రోజు కోసం పవిత్రత వ్రతాన్ని ఉంచుకుంటారు. ఇందులో మిమ్మలను కాపీ చేస్తారు. రెండవది ఆహార పానీయాల వ్రతాన్ని తీసుకుంటారు. ఆహార పానీయాల వ్రతం కూడా అవసరం. ఎందుకు? బ్రాహ్మణులైన మీరు కూడా ఆహార పానీయాల వ్రతాన్ని పక్కాగా తీసుకున్నారు కదా. మధుబనానికి వచ్చే ఫారం నింపేటప్పుడు ఆహార పానీయాల శుద్ధత గురించి కూడా ఫారంలో నింపిస్తారు కదా, మరి ఆహార పానీయాల వ్రతం పక్కాగా ఉందా? పక్కాగా ఉందా లేక అప్పుడప్పుడు కచ్చాగా అయిపోతుందా? డబల్ విదేశీలది డబల్ పక్కాగా ఉందా లేక ఎప్పుడైనా అలసిపోయినప్పుడు ఈరోజు కొద్దిగా తినేస్తాంలే అని కొద్దిగా డీలా చేసేస్తున్నారా? అలా చేయరాదు. ఆహార పానీయాల విషయంలో పక్కాగా ఉన్నారు కదా. కనుకనే భక్తులు కూడా ఆహార పానీయాల వ్రతాన్ని తీసుకుంటారు. మూడవది జాగరణ యొక్క వ్రతాన్ని తీసుకుంటారు. రాత్రంతా మేల్కొని ఉంటారు కదా. బ్రాహ్మణులైన మీరు కూడా అజ్ఞాన నిద్ర నుండి మేల్కొనే వ్రతాన్ని తీసుకుంటారు. మధ్య మధ్యలో అజ్ఞాన నిద్ర రావటం లేదు కదా. భక్తులు మిమ్ములను కాపీ చేస్తున్నారు అంటే మీరు పక్కాగా ఉన్నారు కనుకనే కాపీ చేస్తున్నారు. ఎప్పుడు కూడా అజ్ఞాన నిద్ర అనగా బలహీనత యొక్క, సోమరితనం యొక్క, నిర్లక్ష్యం యొక్క నిద్ర రాకూడదు. లేకుంటే కొద్ది కొద్దిగా కునికిపాట్లు వచ్చినా పర్వాలేదా? కునికిపాట్లు పడుతున్నారా? అమృతవేళ చాలామంది కునికిపాట్లు పడుతూ ఉంటారు, అంటే తూగుతూ ఉంటారు. కానీ భక్తులు మీ స్మృతి చిహ్నంలో ఏమేమి కాపీ చేస్తూ ఉన్నారు అని ఒకసారి ఆలోచించండి.
వారు ఎంత పక్కాగా ఉంటారు అంటే ఏది ఏమైపోయినా వ్రతాన్ని మాత్రం వదిలిపెట్టరు. ఈరోజు భక్తుల ఆహార పానీయాల వ్రతం కూడా ఉంచుకుంటారు. మరి ఈరోజు మీరేం చేస్తున్నారు? పిక్నిక్ చేసుకుంటారా? వారు వ్రతాన్ని ఉంచుకుంటారు, మీరు పిక్నిక్ చేసుకుంటారు. కేక్ కట్ చేస్తారు కదా, మీరు పిక్నిక్ చేసుకుంటారు. ఎందుకంటే మీరు జన్మిస్తూనే బ్రాహ్మణ జన్మ తీసుకుంటూనే వ్రతాన్ని తీసుకున్నారు కనుక ఈరోజు పిక్నిక్ చేసుకుంటారు. బాప్దాదా ఇప్పుడు పిల్లల నుండి ఏం కోరుకుంటున్నారు? మీకైతే తెలిసే ఉంటుంది. చాలా మంచి సంకల్పాలు చేస్తారు. ఎంత మంచి సంకల్పాలు చేస్తారు అంటే వాటిని విని విని బాప్దాదా సంతోషిస్తారు. సంకల్పాలు చేస్తారు, కానీ తర్వాత ఏమవుతుంది? సంకల్పాలు బలహీనంగా ఎందుకు అవుతున్నాయి? మీరు కోరుకుంటారు కూడా, ఎందుకంటే తండ్రిపై చాలా ప్రేమ ఉంది. పిల్లలందరికీ బాప్దాదాపై హృదయపూర్వక ప్రేమ ఉంది అని తండ్రికి కూడా తెలుసు. ప్రేమ విషయంలో 100% ఏమిటి, అంతకంటే ఎక్కువే ఉంది అని అందరూ చేతులు ఎత్తుతారు. ప్రేమలో అందరూ పాస్ అయ్యారు అని తండ్రి కూడా అంగీకరిస్తారు. కానీ తర్వాత ఏమిటి? కానీ అనేది ఉందా లేదా? కానీ అనేది వస్తుందా రాదా? పాండవులు చెప్పండి, మధ్య మధ్యలో కానీ అనేది వస్తుందా? లేదు అని చెప్పడం లేదు అంటే అవును అనే అర్థం. బాప్దాదా మెజారిటీ పిల్లలలో ఒక విషయాన్ని గమనించారు. ప్రతిజ్ఞ బలహీనంగా కావటానికి ఒక్కటే కారణం, అది కూడా ఒక్కటే శబ్దం. ఆ ఒక్క శబ్దం ఏదో ఆలోచించండి. ఆ ఒక్క మాట ఏదో టీచర్లు చెప్పండి, పాండవులు చెప్పండి, స్మృతిలోకి వచ్చేసింది కదా. ఆ ఒక్క శబ్దము నేను, అభిమానం యొక్క రూపంలో కూడా నేను అనేది వస్తుంది. బలహీనంగా చేయడంలో కూడా నేను అనేది వస్తుంది. నేను ఏది చెప్పానో, నేను ఏది చేశానో, నేను ఏదైతే అనుకున్నానో అదే కరెక్ట్, అదే జరగాలి, ఇలా అనుకోవటమే అభిమానం యొక్క నేను. ఈ నేను అనేది ఎప్పుడైతే పూర్తి అవ్వదో అప్పుడు బలహీనత రూపంలో కూడా నేను అనేది వస్తుంది. నేను చెయ్యలేను, నేను నడవలేను, చాలా కష్టమని అనుకుంటారు. దేహ అభిమానం యొక్క నేను అనేది మారిపోవాలి. నేను అనేది స్వమానాన్ని కూడా గుర్తు ఇప్పిస్తుంది. మరియు నేను అనేది దేహ అభిమానంలోకి కూడా తీసుకొస్తుంది. నేను అనేది మనస్సును బలహీనంగా కూడా చేస్తుంది. మరియు నేను అనేది మనస్సును సంతోషంగా కూడా చేస్తుంది. అభిమానం యొక్క గుర్తు ఏమిటో తెలుసా? ఎవరిలోనైనా ఒకవేళ దేహ అభిమానం యొక్క అభిమానం అంశ మాత్రంగా ఉన్నా దానికి గుర్తు ఏమిటి? వారు తమ అవమానాన్ని సహించలేరు. అభిమానాన్ని అంటే అభిమానం అనేది అవమానాన్ని సహనం చేయించదు. ఇది సరి అయినది కాదు, కొద్దిగా నిర్మాణంగా అవ్వండి, నమ్రతగా కండి అని ఎవరైనా కొద్దిగా తెలిపించినా వీరికి అవమానంగా అనిపిస్తుంది. ఇది అభిమానానికి గుర్తు.
బాప్దాదా వతనంలో నవ్వుతూ ఉన్నారు. పిల్లలు శివరాత్రి సందర్భంగా అక్కడక్కడ ఉపన్యసిస్తారు. ఇప్పుడైతే చాలా ఉపన్యసిస్తున్నారు కదా, అందులో పిల్లలు చెప్పే ఒక పాయింట్ బాప్దాదాకు గుర్తుకొచ్చింది. అందులో పిల్లలు ఏమని చెప్తారు అంటే, శివరాత్రికి మేకను బలి ఇస్తారు. ఎందుకంటే అది మే మే అని అంటూ ఉంటుంది, నేను నేను అని అర్థం. ఇలా ఇప్పుడు మీరు కూడా శివరాత్రికి నేను నేను అనే దానిని బలి ఇవ్వండి. అది విని విని బాప్దాదా నవ్వుకుంటారు. అయితే ఈ నేను అనే దానిని మీరు కూడా బలి ఇవ్వాలి. సమర్పణ చేయగలరా? చేయగలరా? పాండవులు చేయగలరా? డబల్ విదేశీయులు చేయగలరా? సంపూర్ణ సమర్పణం చేస్తారా లేక కేవలం సమర్పణం చేస్తారా? నేను అనే దానిని సంపూర్ణ సమర్పణం చేయాలి. ఈరోజు బాప్దాదా జెండా ఎగురవేసే సమయంలో ఎప్పటిలాగా ఊరికే ప్రతిజ్ఞ చేయించరు. ప్రతిజ్ఞ చేసి ఫైలులో మరొక కాగితాన్ని జమ చేయాల్సి వచ్చేలాంటి ప్రతిజ్ఞ చేయించరు. దాదీలు ఏమని భావిస్తున్నారు? ఈరోజు కూడా అలాంటి ప్రతిజ్ఞ చేయించాలా? ప్రతిజ్ఞలు ఫైనల్ చేస్తారా లేక ఫైలులో జమ చేస్తారా? ప్రతిజ్ఞ చేసి ఊరికే చెప్పండి, ఫైనల్ చేయించండి అన్నారు దాదీలు. ధైర్యముందా? ధైర్యముందా? వినటంలో నిమగ్నమైపోయారు, చేతులు ఎత్తడం లేదు. రేపు ఏమీ జరగదు కదా, జరగదు కదా. రేపు మాయ మీ దగ్గరకు చక్కర వేయడానికి వస్తుంది. మాయకు కూడా మీపై ప్రేమ ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ చాలా హట్టహాసంగా సేవా ప్లాన్లు తయారు చేస్తున్నారు. సేవను జోరుగా అట్టహాసంగా చేయడం అనగా సంపూర్ణ సమాప్తి సమయాన్ని సమీపంగా తీసుకురావడం. ఉపన్యసించి వచ్చేసాము అని అనుకోకండి, కానీ మీరు సమయాన్ని సమీపంగా తీసుకొస్తున్నారు, సేవ బాగా చేస్తున్నారు, బాప్దాదా సంతోషిస్తున్నారు. సమయం సమీపానికి వస్తోంది అని బాప్దాదా చూస్తున్నారు. మీరు తీసుకొస్తున్నారు. ఊరికే లక్ష లక్షన్నర మందిని పోగు చేయలేదు, సమయాన్ని సమీపంగా తీసుకొచ్చారు. ఇప్పుడు గుజరాత్ వారు చేశారు, బాంబే వారు చేస్తారు, ఇంకా ఇతరులు కూడా చేస్తున్నారు. 1,00,000 మంది కాకపోయినా 50,000 మంది చేరినా పర్వాలేదు, సందేశం అయితే ఇస్తున్నారు. కానీ సందేశంతో పాటు సంపన్నత యొక్క ఏర్పాట్లు కూడా చేస్తున్నారా? తయారీలు చేస్తున్నారా? వినాశనాన్ని పిలుస్తున్నారు కనుక తయారుగా ఉన్నారా? ఇప్పుడు త్వర త్వరగా ప్రత్యక్షత జరగాలి అంటే ఎలాంటి ఏర్పాట్లు చేయాలి అని దాది ప్రశ్నించారు. బాప్దాదా చెప్తున్నారు, ప్రత్యక్షత అనేది సెకండ్ యొక్క విషయం, కానీ ప్రత్యక్షతకు ముందు స్థాపన చేసేవారు ఎవరు రెడీగా ఉన్నారా అని బాప్దాదా ప్రశ్నిస్తున్నారు.
పరదా తెరవమంటారా? లేక కొందరు చెవులను కొందరు తలను అలంకరించుకుంటూ ఉంటారా? తయారుగా ఉన్నారా? ఎప్పటికి తయారవుతారో తేదీ చెప్పండి. ఎలాగైతే ఇప్పుడు సేవ కోసం తేదీ ఫిక్స్ చేసుకున్నారు కదా, ఈ నెల లోపల సందేశం ఇవ్వాలి అని అనుకున్నారు. అలా అందరూ ఎవరు రెడీగా ఉండాలి. తక్కువలో తక్కువ 16,000 మంది అయినా ఎవరు రెడీగా ఉండాలి. 9 లక్షల విషయం వదిలేయండి, 16,000 మంది అయినా తయారుగా ఉన్నారా? తయారుగా ఉన్నారా? 2003లో చెప్పారు బాబా, 9 లక్షల విషయం వదిలేయండి అని. ఇప్పుడైతే ఆఖరి రోజులు. తయారుగా ఉన్నారా? చప్పట్లు కొట్టమంటారా? తయారుగా ఉన్నాము అని ఊరికే చెప్పడం కాదు. మీరు ఎవరు రెడీగా అయిపోతే బాప్దాదా టచ్ చేస్తారు, చప్పట్లు కొడతారు. ప్రకృతి తన పనిని ప్రారంభిస్తుంది, సైన్స్ వారు తమ పనిని ప్రారంభించేస్తారు. ఆలస్యం ఏమీ లేదు, అన్నీ తయారుగా ఉన్నాయి. 16,000 మంది తయారుగా ఉన్నారా? తయారైనా అయిపోతారా? మీకే బాగా తెలుసు బాబా అన్నారు. ఇది మిమ్మల్ని మీరు తప్పించుకునే జవాబు. 16,000 మంది ఎవరు రెడీగా సంపూర్ణ పవిత్రతతో సంపన్నంగా అయిపోయారు అనే రిపోర్టు రావాలి. బాప్దాదాకు చప్పట్లు కొట్టడంలో ఆలస్యం ఏమీ అవ్వదు. మీరు తేదీ చెప్పండి. అప్పుడు అన్నారు బాబా మీరు తేదీ ఇవ్వండి అని. అప్పుడు బాబా అన్నారు అందరినీ అడగండి. చూడండి, ఇదైతే తప్పకుండా జరగాల్సిందే, కానీ నేను అనే మాటను సంపూర్ణ పరివర్తన చేసుకున్నప్పుడే బాబా వెంట వెళ్తారు, లేకుంటే వెనుక వెనుక వెళ్ళాల్సి వస్తుంది. అందుకే బాప్దాదా ఇప్పుడు గేటు తెరవడం లేదు, ఎందుకంటే అందరూ తోడుగా వెళ్ళాలి. పరంధామానికి గేటు తెరిచే తేదీ చెప్పమని బ్రహ్మబాబా పిల్లలందరినీ అడుగుతున్నారు. గేటు తెరవాలి కదా, వెళ్ళాలి కదా. ఈ రోజును జరుపుకోవడము అంటే తయారవ్వడం, కేవలం కేక్ కట్ చేయడమే కాదు, కానీ నేను అనే దానిని సమాప్తం చెయ్యాలి. ఆలోచిస్తున్నారా లేక ఆలోచించేశారా? ఎందుకంటే అమృత వేళలో బాప్దాదా వద్దకు అందరి చాలా వెరైటీ సంకల్పాలు చేరుకుంటాయి. కనుక మీరే పరస్పరంలో చర్చించుకొని బాబాకు తేదీ చెప్పండి. ఎప్పటి వరకు తేదీని ఫిక్స్ చేయరో అప్పటి వరకు ఏ కార్యము జరగదు. మొదట మహారథులు పరస్పరంలో చర్చించి తేదీ ఫిక్స్ చేయండి, తర్వాత అందరూ ఫాలో చేస్తారు. ఫాలో చేసేవారు తయారుగానే ఉన్నారు. మీ ధైర్యంతో వారికి మరింత బలం లభిస్తుంది. ఎలాగైతే ఇప్పుడు ఉమంగ్ ఉత్సాహాలను ఇప్పించడం ద్వారా తయారైపోయారు కదా, అదేవిధంగా సంపన్నంగా తయారయ్యే ప్లాన్ తయారు చేయండి. కర్మాతీతంగా అవ్వాల్సిందే అనే తపన పెట్టుకోండి. ఏది ఏమైపోయినా తయారవ్వాల్సిందే, చేయాల్సిందే, జరగాల్సిందే. సైన్స్ వారి ధ్వని, వినాశనం చేసే వారి ధ్వని తండ్రి చెవులకు చేరుకుంటుంది.
వారు కూడా ఎందుకు ఆపుతున్నారు, ఎందుకు అవుతున్నారు అని అంటున్నారు. అడ్వాన్స్ పార్టీ వారు కూడా తేదీని ఫిక్స్ చేయండి, తేదీని ఫిక్స్ చేయండి అని అంటున్నారు. బ్రహ్మ బాబా కూడా తేదీని ఫిక్స్ చేయమని అంటున్నారు. కనుక ఈ మీటింగ్ చేయండి. బాప్దాదా ఇప్పుడు ఇంత దుఃఖాన్ని చూడలేకున్నారు. మొదట శక్తులైన మీకు మరియు దేవతా రూపంలోని పాండవులకు దయ కలగాలి. మిమ్మల్ని దేవీ దేవతల రూపంలో ఎంతగా పిలుస్తున్నారు. ఇప్పుడు వారి పిలుపుల ధ్వని మీ చెవులలో మారు మ్రోగాలి. సమయం యొక్క పిలుపు అనే ప్రోగ్రాం చేస్తారు కదా. ఇప్పుడు భక్తుల పిలుపు కూడా వినండి, దుఃఖితుల పిలుపు కూడా వినండి. సేవలో నంబర్ బాగుంది, దీనికైతే బాప్దాదా కూడా సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఉమంగ్ ఉత్సాహాలు బాగున్నాయి. గుజరాత్ వారు నంబర్ 1 తీసుకున్నారు కనుక శుభాకాంక్షలు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వారి పిలుపులు వినండి. పాపం ఆ అభాగ్యులు చాలా పిలుస్తున్నారు, ప్రేమతో పిలుస్తున్నారు, తపిస్తున్నారు. సైన్స్ వారు కూడా ఎప్పుడు చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అని చాలా అరుస్తున్నారు, పిలుస్తున్నారు. ఈరోజు భలే కేక్ కట్ చేయండి. రేపటి నుండి వారి పిలుపులు వినండి. జరుపుకోవడము అనేది సంగం యుగంలోని మనోరంజనం. ఒకవైపు జరుపుకోవాలి, మరొక వైపు ఆత్మలను తయారు చేయాలి. మంచిది కనుక ఏం విన్నారు? దుఃఖితులపై కొద్దిగా దయ చూపించండి అని మీ పాట ఉంది కదా. మీరు తప్ప మరెవరూ దయ చూపించలేరు కనుక ఇప్పుడు సమయ ప్రమాణంగా మాస్టర్ దయా సాగరులుగా అవ్వండి. స్వయం పైన కూడా దయ చూపించుకోవాలి మరియు ఇతరులపై కూడా దయ చూపించాలి. ఇప్పుడు ఈ స్వరూపం యొక్క లైట్ హౌస్గా అయ్యి భిన్న భిన్న లైట్స్ యొక్క కిరణాలను ఇవ్వండి. పూర్తి విశ్వంలోని అప్రాప్తి ఆత్మలందరికీ కొద్దిగానైనా ప్రాప్తిని కలిగించే కిరణాలు ఇవ్వండి. సాక్షాత్తు తండ్రి సమాన మూర్తులైన శ్రేష్ఠ ఆత్మలందరికీ, సదా ఉమంగ్ ఉత్సాహాలలో ఉండే తండ్రి సమీపాత్మలకు, సదా ప్రతి అడుగు తండ్రి సమానంగా వేసే పిల్లలకు, నలువైపులా బ్రాహ్మణ జన్మ యొక్క శుభాకాంక్షలకు పాత్రులైన పిల్లలకు, సదా ఏకాగ్రత శక్తితో సంపన్న ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు, పదమా పదం రెట్ల జన్మదిన శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు మరియు నమస్తే. ప్రియమైన అవ్యక్త బాప్దాదా తమ హస్తాలతో శివధ్వజాన్ని ఎగురవేసి అందరికీ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈరోజు అందరూ తమ జన్మదినం యొక్క శుభాకాంక్షలను ఇచ్చారు మరియు తీసుకున్నారు. జెండాను కూడా ఎగరేశారు. కానీ ఇప్పుడు విశ్వం అనే గ్లోబుపై సర్వాత్మలు నిలబడి మీ అందరి ముఖాలలో తండ్రి జెండాను చూసే రోజును త్వరగా తీసుకురావాలి.
వస్త్రంతో తయారైన జెండా అయితే నిమిత్త మాత్రంగా ఉంది, కానీ ఒక్కొక్క పుత్రుడి ముఖము తండ్రి చిత్రాన్ని చూపించాలి. అలాంటి జెండాను ఎగిరేయాలి. ఆ రోజును కూడా చాలా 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 త్వరగా తీసుకురావాలి. ఆ రోజు రావాలి, రావాలి. ఓం శాంతి. వరదానము: హద్దు యొక్క రాయల్ కోర్కెల నుండి ముక్తులుగా ఉండి సేవ చేసే నిస్వార్థ సేవాధారీ భవ. బ్రహ్మ బాబా కర్మ యొక్క బంధనం నుండి ముక్తంగా అతీతంగా ఏ రుజువునిచ్చారు. సేవతో స్నేహం తప్ప ఇక ఏ బంధనము లేదు. సేవలో ఏవైతే హద్దు యొక్క రాయల్ కోర్కెలు ఉంటాయో అవి కూడా లెక్కాచారాల బంధనంలో బంధిస్తాయి. సత్యమైన సేవాదారులు ఈ లెక్కాచారం నుండి కూడా ముక్తులుగా ఉంటారు. ఎలాగైతే దేహ బంధనము, దేహ సంబంధాల బంధనం ఉందో అలా సేవలో స్వార్థం కూడా ఒక బంధనమే. ఈ బంధనం నుండి లేక రాయల్ లెక్కాచారం నుండి కూడా ముక్తులుగా నిస్వార్థ సేవాదారులుగా అవ్వండి. స్లోగన్: ప్రతిజ్ఞలను ఫైలులో ఉంచకండి, ఫైనల్ చేసి చూపించండి. సూచన: ఈరోజు నెలలో మూడవ ఆదివారం అంతర్రాష్ట్రీయ యోగా దినోత్సవం. బ్రహ్మవత్సలందరూ సంఘటిత రూపంలో సాయంకాలం 6:30 నుండి 7:30 గంటల వరకు విశేషంగా మూలవతనం యొక్క లోతైన శాంతిని అనుభవం చేయండి. మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసి జ్వాలా స్వరూపంలో స్థితమై సంపన్నత మరియు సంపూర్ణతను అనుభవం చేయండి. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టం చేసే సంతుష్ట మణిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సంగమ యుగం యొక్క విశేషత సంతుష్టత. ఈ సంతుష్టతయే బ్రాహ్మణ జీవనం యొక్క విశేష ప్రాప్తి. సంతుష్టత మరియు ప్రసన్నత లేదు అంటే బ్రాహ్మణులు అయ్యి లాభం లేదు. కనుక సంతుష్టంగా ఉండాలి, అందరినీ సంతుష్టం చేయాలి. ఇందులోనే సత్యమైన సుఖం ఉంది. ఇది ఏ సత్యమైన సేవ. ఓం శాంతి.